ఈ వీడియోలో చుట్టుకొలతలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: క్రింది పటాల చుట్టుకొలతలను కనుగొనండి. ఈ పటాల చుట్టూ తీగను అమర్చవలనన్న ఒక సెంటీమీటర్ తీగ ఖరీదు పదిహేను రూపాయల వంతున ఎంత ఖర్చగును? జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన పటాల యొక్క చుట్టుకొలతల్ని కనుక్కోమన్నారు. ముందు మొదటిది చేద్దాము. ఈ పటంలో చూసినట్లయితే ఇక్కడ ఏ అనే బిందువు ఉందనుకుందాం, ఇది బి అనుకుందాం, ఇది సి అనుకుందాం. ఏబి విలువ ఎంత? ఏబి is equal to ముప్పై సెంటీమీటర్లు. అలాగే బీసీ is equal to యాభై ఐదు సెంటీమీటర్లు. అలాగే సిఏ is equal to ముప్పై ఐదు సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇప్పుడు ఈ పటం యొక్క చుట్టుకొలతని కనుక్కోమన్నారు. ఏబిసి యొక్క చుట్టుకొలత is equal to ఏమవుతుంది? ఈ భుజాల మొత్తం అవుతుంది. అంటే A B plus B C plus C A అవుతుంది. ఏబి విలువ ఎంత? ముప్పై సెంటీమీటర్లు. ముప్పై ప్లస్ బీసీ విలువ యాభై ఐదు సెంటీమీటర్లు. యాభై ఐదు ప్లస్ సిఏ విలువ ముప్పై ఐదు సెంటీమీటర్లు. ముప్పై ఐదు ముప్పై ప్లస్ యాభై ఐదు ప్లస్ ముప్పై ఐదు, ఐదు ప్లస్ ఐదు అంటే పది, ఒకటి ఇక్కడ సున్నా ఇక్కడ, ఒకటి ప్లస్ మూడు అంటే నాలుగు, నాలుగు ప్లస్ ఐదు అంటే తొమ్మిది, తొమ్మిది ప్లస్ మూడు అంటే పన్నెండు. అంటే ఈ ఏబీసీ యొక్క చుట్టుకొలత ఎంత వచ్చింది? నూట ఇరవై సెంటీమీటర్లు వచ్చింది. మనకి ప్రశ్నలో ఈ పటాల చుట్టూ తీగను అమర్చవలనన్న ఒక సెంటీమీటర్ తీగ ఖరీదు పదిహేను రూపాయల వంతున ఎంత ఖర్చు అగును అని అడిగారు. ఒక సెంటీమీటర్ తీగ ఖరీదు ఎంతనిచ్చారు? పదిహేను రూపాయలని ఇచ్చారు. మరి నూట ఇరవై సెంటీమీటర్ల తీగ ఖరీదు ఎంత అవుతుంది? అది ఎలా తెలుస్తుంది? పదిహేను ఇంటూ నూట ఇరవై చేస్తే తెలుస్తుంది. నూట ఇరవై ఇంటూ పదిహేను, పదిహేను ఇంటూ సున్నా అంటే సున్నా, పదిహేను ఇంటూ రెండు అంటే ముప్పై, మూడు ఇక్కడ సున్నా ఇక్కడ, పదిహేను ఇంటూ ఒకటి అంటే పదిహేను, పదిహేను ప్లస్ మూడు అంటే పద్దెనిమిది, అంటే పద్దెనిమిది వందల రూపాయలు అవుతుంది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. ఇప్పుడు ఈ పటంలో ఇక్కడ ఏ ఉందనుకుందాం, ఇది బి అనుకుందాం, ఇది సి అనుకుందాం, అలాగే ఇది డి అనుకుందాం.
ఈ ఏబిసిడి ఏంటి? ఇచ్చినది దీర్ఘచతురస్రం, అంటే ఎదురెదురు భుజాలు సమానమవుతాయి. బీసీ విలువ ఇరవై సెంటీమీటర్లు, మరి ఏడీ విలువ ఎంత అవుతుంది? ఇరవై సెంటీమీటర్లే అవుతుంది. అలాగే సిడి విలువ నలభై సెంటీమీటర్లు, మరి ఏబి విలువ ఎంత అవుతుంది? నలభై సెంటీమీటర్లు అవుతుంది. ఏబి is equal to నలభై సెంటీమీటర్లు, అలాగే బీసీ is equal to ఇరవై సెంటీమీటర్లు, అలాగే సిడి is equal to నలభై సెంటీమీటర్లు, అలాగే ఏడి is equal to ఇరవై సెంటీమీటర్లు. అయితే ఇప్పుడు మనల్ని ఈ పటం యొక్క చుట్టుకొలతని కనుక్కోమన్నారు. అంటే ఏబిసిడి యొక్క చుట్టుకొలత is equal to ఏమవుతుంది? ఈ భుజాల మొత్తం అవుతుంది. అంటే A B plus B C plus C D plus D A అవుతుంది. ఏబి విలువ ఎంత? నలభై సెంటీమీటర్లు. నలభై ప్లస్ బీసీ విలువ ఇరవై సెంటీమీటర్లు, ఇరవై ప్లస్ సిడి విలువ నలభై సెంటీమీటర్లు, నలభై ప్లస్ డిఏ విలువ ఇరవై సెంటీమీటర్లు, ఇరవై. నలభై ప్లస్ ఇరవై ప్లస్ నలభై ప్లస్ ఇరవై, ఇక్కడ సున్నా వస్తుంది. నాలుగు ప్లస్ రెండు అంటే ఆరు, ఆరు ప్లస్ నాలుగు అంటే పది, పది ప్లస్ రెండు అంటే పన్నెండు. అంటే ఎంత వచ్చింది ఏబిసిడి యొక్క చుట్టుకొలత? నూట ఇరవై సెంటీమీటర్లు వచ్చింది. మనకి ప్రశ్నలో ఈ పటాల చుట్టూ తీగ అమర్చవలనన్నా ఒక సెంటీమీటర్ తీగ ఖరీదు పదిహేను రూపాయల వంతున ఎంత ఖర్చు అగును అని అడిగారు. ఒక సెంటీమీటర్ తీగ ఖరీదు ఎంతనిచ్చారు? పదిహేను రూపాయలని ఇచ్చారు. మనకి ఇక్కడ చుట్టుకొలత ఎంత వచ్చింది? నూట ఇరవై సెంటీమీటర్లు వచ్చింది. అంటే నూట ఇరవై సెంటీమీటర్ల యొక్క ఖరీదు ఎంత అవుతుంది? నూట ఇరవై ఇంటూ పదిహేను చేస్తే వస్తుంది. పదిహేను ఇంటూ సున్నా అంటే సున్నా, పదిహేను రెళ్ళ ముప్పై, మూడు ఇక్కడ సున్నా ఇక్కడ, పదిహేను ఒకట్ల పదిహేను, పదిహేను ప్లస్ మూడు అంటే పద్దెనిమిది. అంటే ఎంత వచ్చింది? పద్దెనిమిది వందల రూపాయలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చేద్దాము.